హలో అందరికీ, టమాటా రైస్ మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా ఒకసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది పిల్లలకి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ కొట్టండి. వీడియో నచ్చితేనే లైక్ కొట్టండి. మీరు కొట్టే ఒక లైక్ చాలామందికి వీడియో పోతుంది. మామూలుగా అయితే తాలింపుకు నూనె వేసుకొని, తిరువాత గింజలు వేసుకొని, ఉల్లిపాయలు, కరివేపాకు, ఒట్టిమిరకాయలు అన్నీ వేసి బాగా పచ్చిమిర్చి వేసి కలపాలి. బాగా మగ్గిన తర్వాత టమాటాలు కోసి పెట్టుకున్నాం కదా, టమాటాలు వేసుకోవాలి. చూడండి, ఈ కలర్లో రావాలి. తర్వాత టమాటాలు వేయాలి. టమాటా రైస్లోకి ఏది కూర లేకున్నా కర్రీ లేకున్నా బాగుంటుందండి. ఓన్లీ తెల్లవాయి పొడి కావాలనుకుంటే వేసుకోవచ్చు. టమాటాలు బాగా మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు వేయాలి. ఉప్పు వేసి బాగా కలియబెట్టాలి. ఇలా కలిపిన తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. కొంచెం పసుపు వేసి బాగా కలపాలి. ఇలా అంతా బాగా కలిసేలాగా కలపాలి. తర్వాత బిర్యానీ మసాలా వేయాలి. బిర్యానీ మసాలా వేస్తేనే టమాటా రైస్ టేస్ట్ వస్తుంది. మీరు ఏమైనా వేసుకోండి. కొంతమంది ధనియాల పౌడర్ కూడా వేసుకుంటారు, కానీ బిర్యానీ మసాలా వేస్తేనే బిర్యానీ లాగా ఉంటుంది. అన్నం బాగా పొడి చేసి పెట్టినాను. ఇంకా తిరువాతలు వేసి బాగా కలుపుకొని తినేదే. మీరు ఎలా చేస్తారో టమాటా రైస్ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి. ఇలా చేసుకుంటే తొందరగా పని అవుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు క్యారియర్ పెట్టి పంపిస్తే స్కూల్కి. Okay, bye.